సోషల్ మీడియాలో చక్కర్లేస్తున్న MPP గారు ఈ విషయం మీద స్పందించలేదు, అలాగే ఇలాగే అని చెప్పేసి అక్కర్లేని సోషల్ మీడియాలో ఎవరు ఎవరికి కావలసినట్టుగా వాళ్ళు దాన్ని వాడుకుందాం అని చెప్పేసి ఇవాళ ప్రసారాలు చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు ప్రసారాలు చేయకూడదని చెప్పేసి మళ్ళీ ఖండన ఇస్తున్నాం ఈ రోజున. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ వాళ్ళ సలభాల కోసం ఇది వాడుకోకూడదని చెప్పేసి ఇవాళ వీళ్ళ కుటుంబ సభ్యులు మేరకు మేమందరం తీసుకుని మళ్ళీ చెప్తాం జరుగుతుంది.
అయితే వాసు గారే తీశారు. ఆ రోజు సెటిల్మెంట్కి తీసుకురామంటే వాసు గారు ఏమన్నారంటే, అక్కడ ఆంజనేయ గుడి కాడికి తీసుకొస్తే మీరు ప్రెజర్ ఎక్కువైపోతారు, మీరు జనాలను ఆపలేరు, మీకు ఇష్టం వచ్చిన కాడ పెట్టుకోండి, నేను తీసుకొస్తానని వాసు గారు అన్నారు. వాసు గారు అన్నారని మేము అలా కుదరదు, మా చిన్నమ్మ ఏమందంటే వద్దు, ఇక్కడికే ఆంజనేయ గుడి దగ్గర తీసుకొస్తే మేము అడుగుతాం, నువ్వేం అడుగుతావు మా చిన్నమ్మ అంది. వాసు గారు ఏమన్నారంటే, ఒకటి తీసుకొస్తే తల దెబ్బ వేస్తారు కదరా బాబు, మళ్ళీ నా మీదకి వస్తుంది అది అని వాసు గారు భయపడారు. రాజకీయ పరంగా జరిగింది అయితే కాదు, ఇది రాజకీయాల్లో మాత్రం లాక్కండి. వాసు గారు దాయడం అంటే ఆయన ఆయన ఒకటి భయపడ్డాడు. ఆయన ఏమంటే ఇప్పుడు గౌ నేను తీసుకెళ్తే వీళ్ళు ఏదన్నా చేయాలంటే మళ్ళీ నా మీదకి వస్తుంది అన్న భయంతో దాచాడు తప్పించి మామూలుగా అయితే ఏ విషయంలో ఆయన దాయలేదు. అలా
ఇంటికి తీసుకొస్తా అన్నారు, అవసరం అయితే వీళ్ళ ఇంటికి తీసుకే తీసుకొస్తా అన్నారు.
మూడు రోజులు ఎందుకు సమయం పట్టింది?
మూడు రోజులు అంటే నైట్ నైట్ తీసాం, నైట్ పదకొండు అయింది సీసీ కెమెరా ఫోటో తీసేటప్పటికి.
మూడు రోజులు సాధన
చూసి అప్పుడు డ్రైవర్ అదే వాసు గారి దగ్గర మనిషే కదని వాసు గారి దగ్గరకు వచ్చాం నైట్ పదకొండు గంటలకు. వాసు గారు ఏమన్నారంటే నువ్వు అలా వాసు గారు ఏమన్నారంటే ఇప్పుడు ఇప్పుడు ఇది సంస్కారం పరిష్కారం అవుతప్పుడు నీ పొద్దునన్ని క్లియర్గా కనుక్కొని మీరు ఎక్కడంటే అక్కడికి నేను తీసుకొస్తాను కుర్రోడిని అని వాసు గారు చెప్పారు. మన్నాడు ఏమైందంటే తోట తిరుపతి గారు కేశవరం రావడం వల్ల అది డిలే అయ్యింది.
అది కూడా నీ నీకు చెప్తే నువ్వే
నాకు వాసు గారు ఫోన్ చేయరు. ఫోన్ చేస్తే ఇలా లేట్ అవుద్ది వాసు అంటే నేను ఏమన్నానంటే సర్లేండి రేపు పొద్దున్న పెట్టుకుందామండి అని నేనే అన్నాను. వాసు గారు ఏమన్నారంటే ఇప్పుడు అక్కడ పెడతాం వల్ల గొడవలు ఎక్కువ అవుతాయి వాసు, నువ్వు ఎక్కడంటే అక్కడ నేను పెడతానని చెప్పి నాతో మాట్లాడారు. మాట్లాడితే నేనేమన్నానంటే అలా కదండి, ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు కూడా అయితే వాళ్ళ ఇంటికి వెళ్దాం, లేకపోతే ఇక్కడ ఆయన గుడికాడ పెడదామని, బుద్ధి రావాలంటే ఆయన గుడికాడ పెట్టాలని మా చిన్నమ్మ వాళ్ళు అన్నారు. వాసు గారు భయపడతాం ఏంటంటే గౌక్కుని ఏమన్నా చేస్తే మళ్ళీ నా మీద వస్తుంది కదా, నేను మయంగా ఉన్నాను కదా అని వాసు గారు ఆలోచించారు.
మీరు పిల్లల్ని ఏడిపిస్తున్నారనే కేసు పెట్టకుండా, అంటే పెద్దల్లోనే అతను బుద్ధి చెప్తారని నిర్ణయం తీసుకుని చేశారా, లేదా కేసు ఎందుకు పెట్టలేదు?
కేసులు అంటే కేసు పెట్టిన కాడి నుంచి తర్వాత ఏమవుద్దంటే అది ఇటువంటి ఇప్పుడు ప్రతి వాళ్ళు ఉంటారు, ఎవడన్నా ఏదన్నా చేయని కాడి నుంచి పది దాంట్లో కేసు అంటారు.
ఇంక అన్నది.
ఇలా బుద్ధి చెప్తే ఇంకెవడా తప్పు చేయడు కదని మేము ఆలోచించాం, మా మా పాయింట్ ఆఫ్ లో మేము ఆలోచించాం.